చైనా రికార్డు క్రియేట్ చేసింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా భారత్, చైనా, బ్రెజిల్ ఇలా చాలా దేశాల మీద సుంకాలతో విరుచుకుపడ్డాడు. అయితే చైనా మాత్రం ఎంత సుంకాలు విధించినా, ఎన్ని ఆంక్షలు విధించినా చైనా మాత్రం తన యొక్క టార్గెట్ను మాత్రం కోల్పోలేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలతో చూస్తే వన్ ట్రిలియన్ డాలర్లు వాణిజ్య మిగులుతో బయటపడింది. వన్ ట్రిలియన్ డాలర్లు వాణిజ్య మిగులంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. చైనా రెండు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్లు దిగుమతులు చేసుకుంటే మూడు పాయింట్ ఆరు ట్రిలియన్ డాలర్లు ఎగుమతి చేసింది. అంటే వన్ ట్రిలియన్ డాలర్లు మిగులు అన్నమాట. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. రెండు వేల పదితో చూస్తే సరిసమానంగా లేదా జీరో పాయింట్ ఒకటి ఐదు ట్రిలియన్ డాలర్లు మాత్రమే మిగిలిండేది వాణిజ్య మిగులు. రెండు వేల పదిహేనులో చూస్తే జీరో పాయింట్ ఐదు సున్నా అంటే సగం ట్రిలియన్ డాలర్లు మిగులుతూ ఉండేది. ఈనాడు ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై ఐదులో వన్ ట్రిలియన్ డాలర్లు మిగులుతో బయటపడిందంటే ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. మామూలుగా అయితే ఎటువంటి ఆంక్షలు లేనప్పుడు వేరు, కానీ పగబట్టి మరీ ట్రంప్ అయితే ఆంక్షలు విధించాడు. అయినా సరే తన యొక్క ఎగుమతులు తగ్గాయి అమెరికాకి. అమెరికాకి ఎగుమతులు తగ్గినా సరే ఆ వ్యాపారాన్ని రకరకాలుగా తన యొక్క పటిష్టమైనటువంటి వ్యవస్థతో ఆ వ్యాపారాన్ని వేరే వేరే దేశాలకి ఎగుమతులు చేయించుకొని తనైతే ఈరోజు వన్ ట్రిలియన్ డాలర్ల వాణిజ్య మిగులుతో ఈరోజు చరిత్రలో నిలిచిపోయింది చైనా. అంటే వ్యాపారం ఎలా చేయాలో చైనాని చూసి మనం నేర్చుకోవాలి. ఇప్పుడు భారత ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని రూపొందిస్తుంది. ఇది మరో పది సంవత్సరాల్లో మనకి దాని యొక్క ఎఫెక్ట్ కనిపిస్తుంది. కాకపోతే అప్పటి వరకు బీజేపీనే ఉండాలి. అయితే అలాగని నేనేమి బీజేపీని ప్రశంసలతో ముంచెత్తడం కాదు, కానీ గత ప్రభుత్వాల కంటే ఇప్పుడు నాశనం అయిపోయినటువంటి వ్యవస్థని గాడిలో పెట్టి మళ్ళీ మనం చైనాతో పోటీ పడే పరిస్థితికి రావాలి. అది చాలా కష్టమైనటువంటి పని. మనం చైనాతో పోటీ పడడం మాత్రమే కాదు, ఇప్పుడు నష్టపోయినటువంటిది పాతాళంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు మళ్ళీ గాడిని పెట్టాలి. చైనాకి ఏ మత రాజకీయాలు లేవు, ఏ కుల రాజకీయాలు లేవు. కానీ మన దేశంలో ఉన్నన్ని మత రాజకీయాలు, కుల రాజకీయాలు, ప్రాంత రాజకీయాలు, వర్గ రాజకీయాలు, వ్యక్తిగత రాజకీయాలు ఎక్కడా లేవు. అన్ని ఉన్నాయి మన దగ్గర. వీటన్నింటినీ అధిగమించుకొని వెళ్ళాలి. ఈరోజు దేశంలో కేవలం హిందుత్వం మాత్రమే ఉంది, సనాతనం మాత్రమే ఉంది అనుకుంటే మనం ఇన్ని ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా ఒక ప్రయత్నం చేసేసరికి ఈ రాష్ట్రం లాగుతాడు, ఆ రాష్ట్రం లాగుతాడు, ఆ ప్రభుత్వం లాగుతుంది, ఈ ప్రభుత్వం లాగుతుంది. దానికి తోడు వాళ్ళ సహాయం వీళ్ళ సహాయంతో నిలబడేటటువంటి ప్రభుత్వాలు కొంచెం వెనకడుగు వేయాల్సి వస్తుంది. అందుకే బీజేపీకి ముచ్చటగా మూడు సార్లు వరుసగా మూడు వందల ఎనభై స్థానాలు వస్తే మనం రాజ్యాంగాన్ని మార్చొచ్చు, చట్టాలని మార్చొచ్చు, అనుకూలంగా మార్చొచ్చు. ముఖ్యంగా ఈ సెక్యులర్ అనే పదం తీసేయవచ్చు. దానివల్ల కూడా చాలా నష్టమే మన దేశానికి ఈరోజు చూసుకున్నట్లయితే. చాలా మంది మత రాజకీయాలు చేస్తున్నారు, కాకపోతే బీజేపీ అంటున్నారు. అసలు మనకి మతానికి ఏంటి సంబంధం? మన ధర్మం, మన సనాతన ధర్మం. మన ధర్మానికి మతానికి సంబంధం ఏంటి? మత రాజకీయాలు ఎవరు చేస్తున్నారో అది మీరు చూసుకోవాలి, మీరు గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి, ప్రజలకు తెలియజెప్పాలి.